ఏ హాయ్ గాయ్స్, ప్రస్తుతానికి మహారాష్ట్ర నిజాంపూర్లో ఉన్న ఇక్కడ నుంచి కుంభే వాటర్ ఫాల్స్కి జస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంది. మార్నింగ్ సెవెన్ అవుతుంది time. Kumbhe waterfalls morning seven o'clock to evening eight o'clock వరకు, నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఓపెన్ చేస్తారనమాట. సో ఇక్కడ నుంచి fourteen kilometres just thirty minutes చూపిస్తుంది. Let start. ఇంకా ఇక్కడికి నిజాంపూర్ ఎట్లా వచ్చినా అంటే నిన్న పూణేలో బైక్ రెంటల్ తీసుకొని అక్కడ నుంచి తమ్హిని ఘాట్ చూసుకొని, Tamhini Ghat already video upload చేసిన, తమ్హిని ఘాట్ వీడియో ఎట్లా వచ్చినా అనేది, ఇక్కడ వరకు ఎట్లా వచ్చినా అనేది వీడియో అప్లోడ్ చేసిన. లాస్ట్ వీడియో చెక్ చేయండి ఒకసారి, ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్న లింక్. నా ఇప్పుడైతే ప్రస్తుతానికి కుంభే వాటర్ ఫాల్స్ వెళ్తున్నాము, జస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్. చలో. వా వెదర్ వెదర్ ఇట్లుండాలి, మనం అదృష్టం ఇట్లా వెదర్ ఇట్లా ఉండాలంటే. మనం వచ్చిన టైంలో వెదర్ ఇట్లుంటే మస్తు ఉంటుంది. సన్నం పడుతుంది వాన, చాలా సన్నం పడుతుంది, కూల్ ఉంది వెదర్. అన్ని వాటర్ ఫాల్స్ అసలు రోడ్ మధ్యలో మొత్తము వెళ్తుంటే బాబా బాబా బా అసలు ఎంత బాగున్నాయి అంటే లొకేషన్స్. ఈ రోడ్డు రోడ్ మధ్యలో water falls, full water falls. అసలు ఇట్లాంటి ట్రిప్స్ కదా కావాల్సింది మనకి అనిపిస్తుంది. ఎంత పీస్ఫుల్, ఈ నేచర్ చూస్తుంటే అద్భుతం అసలు, స్వర్గమే. సి ఇటు క్లౌడ్స్, అటు నేచరు, ఇటు వాటర్ ఫాల్స్.
వా, ఆ గుట్ట చూడు అసలు ఎంత పెద్దగా ఉందో, మొత్తం కవర్ అయిపోయింది మంచుతోటి. ఏముంది అసలు ఈడ వ్యూ అయితే, అబ్బబ్బబ్బబ్బబ్బా. కొండల క్లౌడ్స్ చూడు ఎట్లా అవుతున్నాయో. చాలా పైకి వచ్చినాము. తడుస్తాం రా అన్న, తడుస్తాం రా. ఇది టనల్ కుంభే వాటర్ ఫాల్స్ దగ్గర. ఈ టనల్ లోపటి నుంచి రాగానే ఇది వ్యూ. నేను ఇంకా పోలేను, let's go. ఇది కుంభే వాటర్ ఫాల్స్ ఫాలో, ఇది టాప్ వ్యూ అనమాట. అక్కడికి వెళ్ళి చూడొచ్చు, కాకపోతే వాటర్ ఫ్లో ఎక్కువ ఉందంట అని చెప్పి అక్కడికి వెళ్ళనీయట్లేదు. చూడు ఇక్కడ వెళ్ళనీయట్లేదు అసలు లోపలికి. అంటే ఆ వాటర్ పడుతున్నాయి కదా, ఆ నుంచి ఆ రా తాళ్ళు కట్టి ఆ రాళ్ళ మీకించి వాటర్ కించి కిందికి దిగుతారంట. టూ థౌజండ్ అంట ఒక్కరికి, పర్ పర్సన్కి టూ థౌజండ్. ఆ లొకేషన్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇగో ఈ బ్రిడ్జ్ నుంచి లోపలికి పోతే kumbhe waterfalls view point కనిపిస్తుంది అనమాట. సి ఇది ఈ వ్యూ పాయింట్ కనిపిస్తుంది, ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో ఈ వాటర్ అవే కుంభే వాటర్ ఫాల్స్ వాటరే. ఫ్లో చూడు అసలు ఏమన్నా వ్యూ ఇది చూడు, క్లౌడ్స్ చూడు ఇక్కడ ఉన్నాయి. కుంభే వాటర్ ఫాల్స్ ఇక్కడ కింద ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి, ముందుకు వెళ్తే కనిపిస్తాయి. వ్యూ పాయింట్ మస్తు ఉంది ఇక్కడ, అందుకే ఆయన బాబా బాబా ఈ క్లౌడ్స్ ఇట్లా పాసింగ్ అవుతున్నాయి అనమాట, గాలికి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి, మస్తు ఉంది. అక్కడ నుంచి కొంచెం ముందుకొచ్చి కొంచెం ముందుకు వస్తే వ్యూ పాయింట్, ఆ కుంభే వాటర్ ఫాల్స్ అసలైన వ్యూ పాయింట్ కనిపించాలంటే కొంచెం ముందుకొచ్చి బైక్ పార్క్ చేసి ఇగో ఇట్లుంది రోడ్డు. ప్రస్తుతానికి అయితే నడుస్తున్నాము. రోడ్డు షూ ఉండాలి ఖచ్చితంగా, ఈ రోడ్లో షూ ఉంటేనే బెటరు. చెప్పులు అయితే స్లిప్ అయిపోతాయి ఖచ్చితంగా. ఈ రాళ్ళ మీద అడుగు పెడితే కూడా స్లిప్ అవుతుంది. షూ మంచి గ్రిప్ ఉన్న షూ ఉండాలి, షూ ఉండడం కూడా.
ఆ క్లౌడ్స్ మెల్లగా పోతున్నప్పుడు, పాస్ అవుతున్నప్పుడు వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి చూడు, kumbhe waterfalls. ఈ క్లౌడ్స్ ఎక్కువ ఉండడం వల్ల కనిపించట్లే అసలు ఫాల్స్ అవి. ఆ దగ్గరికి ఎట్లా వెళ్తారో ఏమో తెలియదు, కానీ వెదర్ మాత్రం చాలా దారుణంగా ఉంది, వెళ్ళాలంటే కష్టం అక్కడికి. Guys, falls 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 మొత్తం మొత్తం వాటర్ ఫాల్సే. సో అది kumbhe waterfalls గైస్. ఆడ ఒక త్రీ వ్యూ పాయింట్స్ ఉన్నాయి. టాప్ వ్యూ పాయింట్ చూసిండ్రు కదా, చూపించిన టాప్ వ్యూ పాయింట్. అండ్ ఇంకొకటి వ్యూ పాయింట్ ఉంటుంది, అదొక పెద్ద స్టంట్. దాని దగ్గరకు ఆ వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే ఒక ఫోటో పెడతా చూడండి. ఇది ఇక్కడ నుంచి చూస్తే మస్తుగా అనిపిస్తుంది, కాకపోతే అక్కడికి వెళ్ళడానికి చాలా రిస్కీ ప్లేస్ అది. అంత స్టంట్ నేను చెయ్యలేను ఇప్పుడు, సో వెళ్ళలేను. ఇంత కొంచెం దానికంటే కొంచెం ముందుకెళ్తే ఇగో ఇట్లా కనిపించింది, నార్మల్గా ఇట్లా కనిపించింది. ఫాగ్ ఎక్కువ ఉంది, ఫాగ్ ఎక్కువ ఉండడం వల్ల కనిపించట్లేదు. కాకపోతే ఫాగ్ ది పోతే మస్తు కనిపిస్తుంది, మస్తు ఉంటుంది kumbhe waterfalls. మన మన అదృష్టం ఇక, మనం వచ్చినప్పుడు మన అదృష్టం ఇక అది ఎట్లుంది, మనకు ఎట్లా కనిపించింది, ఫాగ్ ఎట్లుంది అనేది మన అదృష్టం ఇక వచ్చినప్పుడు ఇక. కాకపోతే వ్యూ ఆ ఫాగ్ అట్లా పోవడం రావడం అదైతే మస్తు ఉందన్నమాట. అండ్ ఇంకా స్టంట్స్ కూడా ఉన్నాయి ఆడ. రాఫ్టింగా సంథింగ్ ఏదో ఉంది, రాఫ్టింగా రైడింగ్ రైడింగా ఏదో వాటర్ ఫాల్స్ కొంటే ఇట్లా వేసుకుంటా ఏంది తాట్లు వేసుకొని కిందికి దిగుతురు వాటర్ ఫాల్స్ కిందికి. అవన్నీ మనతోటి అవన్నీ మనతోటి కావు, కానీ the view అయితే మస్తు ఉంది. ఆ ఘాట్ రోడ్ చాలా పైకి ఎంత పైకి వెళ్ళినామంటే వెళ్ళే దారిలో కూడా ఫుల్ వాటర్ ఫాల్స్, పెద్ద పెద్ద వాటర్ ఫాల్సే ఉన్నాయి నార్మల్గా. Road side full water falls, views అయితే ఆ క్లౌడ్స్ ఆ మౌంటైన్స్ తోపు అసలు, లైఫ్ ఈస్ట్ అసలు. ఆ పెద్ద కొండ పైకి చాలా పైకి వెళ్ళినాం. So that's it guys, Kumbhe waterfalls నుంచి రాయగఢ్ ఫోర్ట్ వెళ్తున్నాము. నెక్స్ట్ వ్లాగ్లో రాయగఢ్ ఫోర్ట్ ఫోర్ట్ చూపిస్తా. ఇంకా ఎవరైనా వీడియో చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఇంకా. బాయ్.